చేస్తుంటే నాకు మద్దతు ఇవ్వండి, మాకు ఓట్లు వేయండి అని చెప్పి. నిజంగా ఆయన మీ అందరి మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు. నేను ప్రతి కుటుంబానికి మేలు చేశాను, ప్రతి కుటుంబంలోని ప్రతి సభ్యుడికి కూడా ఆర్థికంగా నేను ఎంతో ఏదో ఒక రకంగా ఆదుకున్నాను, మరి వాళ్ళందరూ కూడా నాకు మద్దతు ఇస్తారు అనే నమ్మకంతో ప్రతి సభలో కూడా నేను మంచి చేస్తుంటే నాకు మీరు మద్దతు ఇవ్వండి, నాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండండి, నా ప్రచారానికి మీరు ఛాంపియన్స్గా ఉండండి అని వారు చెప్తా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు 2014లో మేనిఫెస్టో ఇచ్చాడు. 600 పేజీలు, 600 హామీలు, 100 పేజీల మేనిఫెస్టో. మన ముఖ్యమంత్రి గారేమో 2 పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు. దాంట్లో అన్ని హామీలు కూడా పొందుపరిచి ఎన్నికలైన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి రోజు నుంచినే మాకందరికీ కూడా, మంత్రులందరికీ కూడా మీరు ఈ మేనిఫెస్టోను ఒక బైబిల్గా చూడాలా, ఒక ఖురాన్గా చూడాలా, ఒక భగవద్గీతగా చూడాలా అని చెప్పి మీరందరూ కూడా దీంట్లో అమలు చేసే సంక్షేమ పథకాలన్నీ కూడా, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా జరిగాయా లేదా అనేది రోజువారీ బేరీజ్ చేసుకోవాలా, మీ ఆఫీసులో మీ టేబుల్ మీద పెట్టుకోవాలా అని చెప్పి చెప్పారు. ఆయనేమో 600 హామీలు ఇచ్చి 100 పేజీల మేనిఫెస్టో ఇచ్చి 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ మేనిఫెస్టోనే కనపడకుండా చేసేసాడు. అది మామూలుగా వెబ్సైట్ అంటే కంప్యూటర్లో పెట్టింటారు, దాని నుంచి కూడా తీసేశాడు. వెబ్సైట్లో నుంచి కూడా తీసేసి ఎవరికి కూడా ఏమి హామీ ఇచ్చారనేది కూడా తెలియకుండా చేశారు. ఆ రోజు మీరందరూ కూడా ఏకబిగిన రైతు సోదరులందరూ కూడా మా రైతు రుణాలు మాఫీ అవుతాయని ఓట్లేశారు. మహిళా సంఘాల సభ్యురాళ్ళందరూ కూడా మా మహిళా సంఘాల అప్పులన్నీ తీర్చేస్తాడని చెప్పారు. ఇంకా కొంతమందికి ఆయన మీ బంగారు రుణాలు కూడా నేను తీరుస్తానన్నాడు. ఇవన్నీ కూడా నమ్మారు.